జాతి పతాకం ఎగిరింది, నూత్న వికాసం కలిగింది. అడుగడుగు దేశోన్నతి కొరకని ప్రతి హృదయం శృతి కలిపింది. జాతి పతాకం ఎగిరింది, నూత్న వికాసం కలిగింది. అడుగడుగు దేశోన్నతి కొరకని ప్రతి హృదయం శృతి కలిపింది. జాతి పతాకం ఎగిరింది. హిమవంతుని శిఖరాగ్రమందు జనించిన చల్లగాలి యమునా నది తరగలపై పై మ్రోయించెను తీయని రవలి. హిమవంతుని శిఖరాగ్రమందు జనించిన చల్లగాలి యమునా నది తరగలపై పై మ్రోయించెను తీయని రవలి. శుభమగు భారత భూమికని జయమగు హైందవ జాతికని. శుభమగు భారత భూమికని జయమగు హైందవ జాతికని. జాతి పతాకం ఎగిరింది, నూత్న వికాసం కలిగింది. అడుగడుగు దేశోన్నతి కొరకని ప్రతి హృదయం శృతి కలిపింది. జాతి పతాకం ఎగిరింది. వింధ్యారావళి గుహల గుండెలో దాగిన యశో వికాసం కృష్ణా గౌతమి గలగలలో పురివిప్పి సాగెనొక గీతం. వింధ్యారావళి గుహల గుండెలో దాగిన యశో వికాసం కృష్ణా గౌతమి గలగలలో పురివిప్పి సాగెనొక గీతం. శుభమగు భారత భూమికని జయమగు హైందవ జాతికని. శుభమగు భారత భూమికని జయమగు హైందవ జాతికని. జాతి పతాకం ఎగిరింది, నూత్న వికాసం కలిగింది. అడుగడుగు దేశోన్నతి కొరకని ప్రతి హృదయం శృతి కలిపింది. జాతి పతాకం ఎగిరింది, నూత్న వికాసం కలిగింది. అడుగడుగు దేశోన్నతి కొరకని ప్రతి హృదయం శృతి కలిపింది. జాతి పతాకం ఎగిరింది, జాతి పతాకం ఎగిరింది, జాతి పతాకం ఎగిరింది.